sangareddy పట్టణం బైపాస్ రోడ్డు రెవెన్యూ కాలనీలోని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో శనివారం విశేష పూజలతో పాటు అన్న సమర్పణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ప్రతి శనివారం దాతలైన భక్తులచే ప్రసాదంగా పులిహోర సమర్పణ, అదే విధంగా రెండవ శనివారం అన్నప్రసాద వితరణ జరుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. ఇవాళ పవనసుతుని మహాప్రసాదంగా దడువాయి స్వాతి వీరేందర్ దంపతులు మరియు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అన్న సమర్పణ చేశారు. ఈ సందర్భంగా వేకువజామున ఆలయ అర్చకస్వామి శ్రీ hanuman మూలవిరాట్టుకు పంచామృతాలు, పలు రకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో అభిషేకాలను మన్యుసూక్త పూర్వకంగా నిర్వహించారు. తదుపరి సింధూర లేపనం గావించి పలురకాల సుగంధ పుష్పాలు, తమలపాకులు, వడమాలలతో సర్వాలంకార భరితంగా ఆంజనేయ స్వామిని అలంకరించారు. అష్టోత్తర శతనామ పారాయణముతో విశేష పూజలు నిర్వహించారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి వాయునందనుడికి నైవేద్య నివేదన చేసి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. అశేష సంఖ్యలో పాల్గొన్న భక్తులకు ఆశీస్సులను అందించిన అర్చక స్వామి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అంజనీ తనయుడి మహాప్రసాదంగా దడువాయి స్వాతి వీరేందర్ దంపతులచే అన్న సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రశాంత్, చంద్రయ్య, అనంతరాం, గోపాల్, దుర్గయ్య, ఈశ్వర్, ప్రభాకర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, విఠల్, సుభాష్, పవన్ కుమార్, శ్రీరాములు, బాబయ్య, సత్యనారాయణ, హనుమప్ప, రాజ్ కుమార్, జర్నలిస్టు శ్రీనివాస్ మరియు స్థానిక రెవెన్యూ కాలనీతో పాటు పరిసర కాలనీల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంతో revenyucolony ఆధ్యాత్మిక సందడితో కనిపించింది.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాతం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యపుత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పటంసుల్ ప్రభాతము సాయంత్రమున్నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటింజేయనూహించి నీ మూర్తి నింగాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్ని కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచనేనెంతవాడు.
దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థమందుండి శ్రీరామ సౌమిత్రులుంజూచి వారిన్ విచారించి సర్వేసు పూజించి అబ్బానుజంబంటు గావించి యవ్వాలి నింజంపి కాకస్తు తిలకున్ దయా దృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే దించియున్ లంకినిన్ జంపియున్ లంకనున్ గాల్చియున్ భూమి జంజూచి ఆనందమొప్పంగ ఆయుంగరంబిచ్చి ఆ రత్నముందిచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషునుంచేసి సుగ్రీవుడాయంగదా జాంబవంతాది వీరాదులంగూడి ఆ సేతువుందాటి వానరామూక విన్మూకలై దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్ని రూపోగ్రుడై కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తియున్ వేసి ఆ లక్ష్మణున్ మూర్ఛనొందించగా అప్పుడే పోయి సంజీవియుందెచ్చి సౌమిత్రుకున్నిచ్చి ప్రాణంబు రక్షించగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోరి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ జంపగా అంతలోకంబులానందమయ్యుండన వేళలంద విభీషణున్ వేడుకొందోడుకొన్వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవి నుందెచ్చి శ్రీరాముతో చేర్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గూర్మిలేరంచు మన్నించినన్. శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ బాయవే భయములుందీరవే భాగ్యముల్ గల్గవే సకల సామ్రాజ్యముల్ సకల.
పవనసుత వీర hanuman की జై, రజా రామచంద్ర భగవాన్ की జై. మన యొక్క revenyucolony అభయాంజనేయ స్వామి యొక్క దేవాలయం నందు ప్రతి శనివారము ఇక్కడ స్వామివారికి విశేషంగా ఉదయం hanuman చాలీస పారాయణము, అదేవిధంగా స్వామివారికి నిత్య నివేదనగా పులిహోర నివేదన ప్రసాదము, అదేవిధంగా రెండో శనివారము దాతలచే అన్నప్రసాద వితరణ జరపబడుతుంది. కాబట్టి భక్తులు అందరూ అధిక సంఖ్యలో ప్రతి శనివారము రెండో శనివారము అన్నప్రసాద కార్యక్రమం స్వీకరిస్తున్నారు. అదేవిధంగా మిగతా భక్తులు మిగతా వారు కూడా అన్నప్రసాదాన్ని అభయాంజనేయ స్వామి వారి దేవాలయానికి ఇచ్చేసి అన్నప్రసాదం స్వీకరించడానికి ప్రార్థన. ప్రతి శనివారము రెండో శనివారము అన్నప్రసాద వితరణ దాతలచే వసంగబడుతున్నది. ప్రతి శనివారము మంగళవారము ఈ రెండు రోజులు సాయంకాలం 7 గంటలకు భక్తులచే భజన కార్యక్రమం నిర్వహించబడుతుంది. శ్రావణ మాసములో నెల పూర్తిగా 7 గంటలకు భజన కార్యక్రమం, అదేవిధంగా కార్తీక మాసము నెల మొత్తము భజన కార్యక్రమం భక్తులచే వసంగబడుతుంది. ఆ యొక్క భజన కార్యక్రమాన్ని కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నటువంటి ఈ భజన కార్యక్రమంలో అందరూ పాల్పంచవలసిందిగా శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థన.